హాయ్ అండి అందరికీ. ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు అండి. ఈలోగా వచ్చేసి వినాయక చవితి పండుగను నేనైతే ఎలా జరుపుకున్నానో చూపించబోతున్నాను. ఇది ఇక్కడ చూపించేది బుధవారం ముందు రోజు మంగళవారం రోజు మార్నింగ్ మార్కెట్ వ్లాగు. ఇక్కడికైతే నేను పువ్వులు అయితే తీసుకోవడానికి వచ్చాను. మాకు టూ డేస్ బిఫోర్ నుంచే మార్కెట్ అయితే పెడతారనమాట. పువ్వులు ఇంకా వినాయక చవితికి కావాల్సిన అన్నీ దొరుకుతాయి, అరటిపాదులు అలాంటివి. నేనైతే కొన్ని పువ్వులు కావాల్సినవి తీసుకుని ఇక్కడ చూసారు కదా, స్వామివారిని కూడా వన్ వీక్ ముందు నుంచే అమ్మటానికి అయితే పెడతారు. విగ్రహాలను చూడండి, స్వామివారు ఎంత అందంగా ఉన్నారో అందరూ. నాకైతే ఈ మూడు విగ్రహాలు నచ్చాయి. ఇందులో అయితే ఒకటి సెలెక్ట్ చేసుకున్నాను. ఇదైతే ఈ స్వామివారు అయితే నాకు బాగా నచ్చారు, అదైతే తీసుకున్నాను. ఇంకా ఇవైతే డెకరేషన్ కోసం ఈ ఫ్లవర్స్ అయితే తీసుకున్నాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఆఫ్టర్నూను మేమైతే పత్రి కోసం అయితే మా ఫ్రెండ్స్ కొంతమంది మేమైతే కలిసి పత్రి కోసం అయితే వెళ్తున్నాం అనమాట. ఇక్కడ మాకు పత్రి అయితే దొరకదు. మనకి కొన్ని చోట్ల పత్రి అయితే అమ్ముతారు, మాకైతే పత్రి దొరకదు. దానికోసమని మా టౌన్షిప్లో ఉన్న కొన్ని చెట్లు అయితే ఉంటాయి, అక్కడక్కడ దొరుకుతాయి, అవి తీసుకోవడానికైతే వెళ్తున్నాము. ఇక్కడ చూశారు కదా, కొన్ని పత్రులు మాకు దొరికినవి. ఇది టెంపుల్ వెనకాల ఒక టెంపుల్ కోసం అయితే వేశారు. ఇక్కడ అన్ని రకాల చెట్లు అయితే ఉంటాయి. మాకు దొరికినవి అవైలబుల్గా ఉన్న పత్రిని అయితే మేము తెచ్చుకున్నాము పూజ కోసం అయితే. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత అయితే గుమ్మానికి ముందుగానే నైట్ పడుకునే ముందే అలంకరించుకుని అలాగే ముగ్గు అయితే వేసుకున్నానండి. నెక్స్ట్ డే మార్నింగ్ కావాల్సిన పప్పులు అవి అయితే నానబెట్టుకుని బ్యాటర్ కూడా రెడీ చేసుకున్నాను. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ అయితే తలస్నానం చేసి ముందుగా పరమాన్నము అలాగే కుడుములకు కావాల్సిన శనగపప్పు అవి అయితే స్టవ్ మీద పెట్టి అలాగే పులిహోరకి రైస్ కూడా రెడీ చేసుకుంటున్నాను. ఇక్కడ చూసారు కదా, కుడుములకి అయితే రవ్వ ఉడకబెట్టాను. ఇంకా నెక్స్ట్ గారెలు అయితే వేస్తున్నాను అనమాట. ఇంకా ఒక్కొక్కటిగా ఇలా ప్రసాదాలు అయితే రెడీ చేసుకుంటున్నాను. ఇలాగా తొమ్మిది రకాల ప్రసాదాలు అయితే నేను పెడతాను. అందుకోసం ప్రసాదాలు అయితే రెడీ చేస్తున్నాను. గారెలు అయితే రెడీ అయిపోయినాయి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి పులిహోర కూడా కలుపుతున్నాను. ఇప్పుడు పులిహోర కూడా రెడీ అయిపోయింది. అలాగే కుడుములు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ముందు రోజు నైట్ అయితే బ్యాక్గ్రౌండ్ డెకరేషన్ చేసుకున్నానండి. ఇప్పుడైతే స్వామివారి కోసం మండపం అయితే ఏర్పాటు చేస్తున్నాను. అష్టదళ పద్మం అయితే వేసుకొని పసుపు కుంకుమ అయితే వేసి స్వామివారిని అయితే ప్రతిష్ఠించుకున్నాను. నెక్స్ట్ నేనైతే శారీ కట్టుకుని రెడీ అయ్యి ముందుగా దేవుని మందిలో దీపారాధన అయితే చేసుకుని నెక్స్ట్ స్వామివారి దగ్గరికి అయితే వచ్చి దీపారాధన అయితే చేసి కుంకుమ బొట్టులు పెట్టి అక్షంతలు అయితే వేసి నమస్కారం అయితే చేసుకున్నానండి.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే.
నెక్స్ట్ మా వారు అబ్బాయితో అయితే పూజనైతే స్టార్ట్ చేసుకున్నాను.
అగజా ఆనన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతం.
ఫస్ట్ ముందుగా ఆచమనం అయితే చేసి షోడశోపచార పూజ అయితే పసుపు విఘ్నేశ్వరుడికి షోడశోపచార పూజ అయితే చేసుకున్నానండి.
నమోస్తుతే గణాధిపా లంబోదరాయ గజాననా. వెలుగురేఖలే అరుదించే తెలవారే మేలుకో నమోస్తుతే గణాధిపా. కిరణ తేజములు ప్రసరించే కలువ కొలనులో వికసించే లేచే నిదురాఖిల భువనం వేగలేవయ్యా నమోస్తుతే గ లంబోదరాయ విద్మహే మహోదరాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. తన్నో దంతి ప్రచోదయాత్.
ఇలా అయితే నా పూజనైతే ముగించుకున్నానండి. నా పూజ ఎలా జరిగింది, ఎలా చేసుకున్నాను, స్వామివారిని ఎలా అలంకరించాను మీకు నచ్చితే కామెంట్ చేయండి, అలాగే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.
జై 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 గణేశ జై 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 వినాయక జై జై జై.
జై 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 గణేశ జై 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 వినాయక జై జై జై.